కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణంలో స్వర్ణ దేవాలయంగా పేరు పొందిన బైబిల్ మిషన్ ఆలయం నందు గురుమండల అధ్యక్షులు ఇమ్మానియేలు రాజు ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ యొక్క క్రిస్మస్ వేడుకలకు పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ మరియు పెద్దాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి దౌలూరి దొరబాబు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. జిల్లాలోని నలుమూలల నుండి అనేక మంది క్రైస్తవ సోదరులు ఈ యొక్క క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని క్రీస్తును స్మరించారు. సండే స్కూల్ బాలబాలికలు దేవుని ప్రవచనాలను చక్కగా చెప్పడం జరిగింది. అదేవిధంగా సుమధుర గీతాలతో ఆలయంలోని మహిళలు మధుర గీతాలను అందించారు. ఈ యొక్క క్రిస్మస్ వేడుకల్లో భాగంగా రెవరెండ్ పిఏఎస్ ప్రేమరాజ్ క్రిస్మస్ దైవ సందేశాన్ని అందించారు.
మీరు జరిగించండి. యావత్తును కార్యక్రమం ప్రభువా, నీ సంఘములను ఇదిగో ప్రభు, వాక్య సందేశములను యావత్తులోను కూడా తండ్రి, నీ హస్తము నుంచి అన్నిటిలోను ప్రభువా, నీ దివ్యమైనటువంటి కార్యములు మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. మీకే అనేక వందనాలు. మాతోను ఇదిగో ప్రభు, కూడుకున్న ప్రతి వాళ్ళతోనూ నీ ఆత్మ నడిపింపు మీరు దయచేసి యావత్తున్న కార్యక్రమం మీరు నడిపించి మహిమ పొందమని త్వరగా రానున్న నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్య నామములో వినయముగా వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.
Christmas.
Happy Christmas.
Happy Merry Christmas.
Merry happy Christmas.
క్రీస్తు నేడు పుట్టెను.
Hallelujah.
క్రీస్తు మన కొరకు.
Christmas.
Merry Christmas.
Happy Christmas.
మహాదేవుడు, సర్వశక్తిమంతుడైన దేవాది దేవుడు, అన్ని లోకములకు అవతల ఉంచబడినటువంటి మహనీయుడు, మహోన్నతుడు, ఆయన రూపమును, ఆయన తేజస్సును, ఆయన ప్రభావాన్ని తగ్గించుకుని మానవుల పాప పరిహార్థము కొరకు, మానవులను పరిశుద్ధులుగా చేయుట కొరకు 2023 సంవత్సరాల క్రితమే దేవలోకము నుండి భూలోకానికి వచ్చి నరుడుగా పుట్టిన ఈ పుట్టుక వేడుకయే క్రిస్మస్. ఆయనను ఆరాధించుట, క్రిస్మస్ అనగా ఆరాధించుట, క్రీస్తుని ఆరాధించుట. యావత్తు ప్రపంచమంతా ఈ క్రిస్మస్ వేడుకలలో పాల్గొని సంబరాలు చేసుకుంటూ అంబరానికి అంటేలాగా అనేకమైన సంతోష గానములతో, గీతాలతో ప్రభుని స్తుతిస్తూ ఆరాధిస్తున్న ఈ క్రిస్మస్ వేడుకను బట్టి మేము ఎంతో సంతోషిస్తున్నాము. స్వర్ణ దేవాలయం బైబిల్ మిషన్ వారు నిర్వహించిన ఈ గ్రాండ్ క్రిస్మస్కు వచ్చిన మీ ఎల్లరకు ప్రభు యొక్క కృప తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్.
రాజు పుట్టినాడు దావీదు పట్టణమందు, రారాజు పుట్టినాడు, మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా, మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. పల్లె పల్లె వెళ్ళి వార్త చెప్పి మనమంతా చేరి సంబరాలే చేద్దాం. పల్లె వెళ్ళి వార్త చెప్పి మనమంతా చేరి సంబరాలే చేద్దాము. మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా, మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. వేదన బాధలు ఇక లేవమ్మా, పాపపు దాస్యం పోయిందమ్మా, రక్షకుడేసు వచ్చాడోయమ్మా. ఓయ్ ఓయ్ ఓయ్, వేదన బాధలు ఇక లేవమ్మా, పాపపు దాస్యం మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా, మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. హల్లెలూయా.
దివ్య స్థలములో దేవమారుగానము ముదేశ స్థలములో దేవలోక పావనులను దీన నరులను బ్రోవా చూడ భువిదివి క్రిస్మస్, బ్రోవా చూడ భువిదివి క్రిస్మస్. అంబకిచ్చినట్టి వాక్కు అదిగ తొట్టెలో పవ్వళించి ఈ విధముగా సఫలమాయ ఈ దినంబున. నమో నరుని కబ్బెను, నమో నరుని కబ్బెను, షేము దేవ వందనంబు చెప్పబడియెను. భూమి సుతులనందుకొనిడి పూజనీయుడు, భూమి.
పైన నరుడుగా పుట్టవచ్చెను. భూమి క్రిస్మస్ భోగముందెను. భూమి క్రిస్మస్ భోగముందెను. అందరి వంశంబులు నీ యందు దీవెన. ముందు నంచున బ్రహ్మకున నీకు క్రిస్మస్ విశ్వమంతటా. కీలు వచ్చు వరకు యుగాలు నిలుచుచు. నీదు రాజు దండముండు నెప్పుడు తొలగను. నేల మీద నిత్య శాంతి పాలన చేయ. బాలకుండవు బాలుడు జన్మించే. బాలకుండవు బాలుడు జన్మించే. నక్షత్రములకు రక్షకుడు ఉదయించే.
పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రములు. పరమును విడచి భువికి బాలుడిగా దిగివచ్చిన దేవా, నాయనా, ఈ దినమున తండ్రి క్రిస్మస్ పండుగ ప్రపంచమంతయు ఎంతో సంతోషముగా ఘనముగా జరిగించుకొనుచున్నారు తండ్రి, నీకు స్తోత్రములు, స్తుతులు. నేటి దినములో ప్రభువా, పెద్దాపురం స్వర్ణ దేవాలయం తరపున
తెలియజేస్తున్నాము. ప్రియులారా, మరి సమయమందు చిన్నపిల్లల యొక్క కార్యక్రమము, సండే స్కూల్ పిల్లలు కంఠస్థ వాక్యాలు చెప్పేటువంటి సమయము. సంవత్సరం అంతా కూడా ఎంతో చక్కగా సండే స్కూల్కి వెళ్ళి
కుందాము.
I am studying LKG. దావీదు పట్టణమందు నే రక్షకుడు పుట్టినాడు. ఈయనే ప్రభువైన యేసుక్రీస్తు. Happy Christmas, Merry Christmas. నా జ్యోతి. I am studying first class. దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభువైన యేసుక్రీస్తు. Happy Christmas, Merry Christmas.
చప్పట్లు.
My name is Sangeeta. I am studying UKG. దావీదు పట్టణమందు నీవే రక్షకుడు, ఆయనే యేసుక్రీస్తు పుట్టి ఉన్నాడు. Happy Christmas, Merry Christmas.
అనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజం మీద రాజ్యభారముండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి అని పేరు పెట్టెను. యెషయా 9:6. Happy Christmas, Merry Christmas.
చప్పట్లు సరిపోవట్లేదు, ఇంకా గట్టిగా రావాలి.
My name is Sai Nikita. I am study fourth class. యేసుక్రీస్తు ఉన్నతమైన పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. Happy Christmas, Merry. I am first class. The
నాకు శుభాలు ఇవి చెప్పడం పెద్దగా రాదు. నాకు యేసు ప్రభు గురించి తెలిసిన ఒక చిన్న విషయం మాత్రం మీకు. యేసు ప్రభు వారు పుట్టినది మీరందరూ పాటల ద్వారా, వాక్యం ద్వారా వినుంటారు. దేవుడు అయినటువంటి యేసు ప్రభు వారి జననం, ఆ జననానికి, ఆయన భూమి మీద జన్మ ఎత్తడానికి, ఆయన మనిషి రూపంగా ఈ లోకానికి రావడానికి కారణం మన చావు. జాగ్రత్తగా వినండి. మన మరణం, మనందరం ఈ శరీరాలు ఎంత గొప్పగా బ్రతికినా, వాడు రాజైనా, రాణైనా, కోటీశ్వరుడైనా, ఎంత గొప్పవాడైనా ఈ భూమి మీద ప్రతి మనిషికి మరణం ఉంది. మనం మరణమైపోతాము. మన ఆత్మ కూడా శాశ్వతమైన మరణంగా పిలువబడే అగ్నిగుండానికి, నరకానికి అప్పగించబడుతుంది. ఈ మరణం భూమి మీద మనకి శరీరం సరే బ్రతికాము, చనిపోయాము అనుకున్నా, మన ఆత్మకు కలిగేటువంటి ఒక భయంకరమైన మరణం ఏదైతే ఉందో, ఆ మరణం నుంచి తప్పించడానికే, ఆ మరణం కొట్టివేయడానికే ఈ భూమి మీదకి ఆయన జననం వచ్చింది. యేసు ప్రభు వారి పుట్టుకకి మన చావుకి అంత సంబంధం ఉంది. మనం చస్తే తిరిగి బ్రతకడానికి ఎందుకంటే ఏ మహిమ శరీరం దేవుడు మనకిచ్చాడో, ఆ మొదట్లో దేవుడు మనం సృష్టించినప్పుడు మరణం లేదు. కేవలం నాకు విరోధముగా, నేను చెప్పిన దానికి విరోధముగా మీరు ఏదైనా చేస్తే, దేవుడు చెప్పిన దానికి విరోధముగా, వ్యతిరేకముగా ఆదాము అవ్వలు చేసిన పనిని బట్టే మరణం వచ్చింది తప్ప, దానికి ముందు దేవుడు ఆదామును అవ్వను సృష్టించినప్పుడు వాళ్ళకి మరణం లేదు. వారు చేసిన తప్పు వల్ల, ఆ పాపం వల్ల మరణం ఈ భూమి మీదకి వచ్చింది. వారి సంతానమై ఉన్న మనందరికీ కూడా మరణం వచ్చింది. ఆ మరణం తప్పించడానికి, మనల్ని బ్రతికించడానికి తిరిగి యేసు ప్రభు పుట్టాడు. అంటే నీ చావుకి యేసు ప్రభు జననానికి ఇది సంబంధం. యేసు ప్రభు జననాన్ని ఎంత ఆనందిస్తావో, ఆయన జన్మించడాన్ని బట్టి రేపు నువ్వు చనిపోతే తిరిగి నీ ఆత్మ దేవుని దగ్గర సదాకాలం మహిమ శరీరముతో జీవించగలదు అన్న ఒక అంశాన్ని కూడా యేసు ప్రభు పుట్టుకతో పాటు మీ పుట్టుక, ఈరోజు యేసు ప్రభు వారు పుట్టడం మిమ్మల్ని తిరిగి చావు నుంచి బ్రతికించడానికి, ఆ భయంకరమైన ఆత్మ మరణం, నరకాగ్నిలో పొందే మరణమును తప్పించడానికి, మన చావు తప్పించడానికి యేసు ప్రభు పుట్టాడు అనే విషయాన్ని మాత్రం మీరు అందరూ గమనించాలని కోరుతున్నాను. ఎందుకంటే జననం రోజున మరణం మాట్లాడడం కరెక్ట్ కాదేమో తెలుసా? నేను జీవాన్ని, I'm life, నేను జీవాన్ని అని పరిచయం చేసుకున్నాడు. నేను యేసు ప్రభువుని అని పరిచయం చేసుకోలే. I'm Jesus Christ అని చెప్పలే. I'm life, నేను జీవాన్ని రా అని గుర్తింపజేశాడు. ఎందుకంటే మనం పోగొట్టుకున్నది అది కనుక, మన చావు తర్వాత మనం శాశ్వత మరణములో ఉంటాము కనుక, జీవం కోసం నా దగ్గరకు రండి అని యేసు ప్రభు వారు చెప్పిందే ఈ భూమి మీద ఆయన పలికిన విలువైన మాటలలో ఒకటి. దానికోసం యేసు ప్రభు వారు ఈ భూమి మీద ఉన్న సమస్త మానవాళికి, వాడు ఏ ప్రాంతం వాడైనా, ఏ మతం వాడైనా, ఏ కులం వాడైనా, ఏ జాతి వాడైనా, ఎక్కడ వాడైనా వాళ్ళందరికీ ఆయన ఇచ్చింది ఏమిటంటే, నా నామం నన్ను గాని ఎవడన్నా నమ్మితే, యేసు ప్రభు అని నేను మీ పాపాలు క్షమించి మిమ్మల్ని రక్షించగలను అని మీరు నమ్మితే చాలు, నా దగ్గరికి వస్తే చాలు. నేనేమిస్తానో తెలుసా? నా రక్త మాంసాలు ఇస్తాను. ఎందుకంటే మీ తల్లిదండ్రులు ఇచ్చిన మీ రక్త మాంసాలు ఏవైతే ఉన్నాయో అవి మీ చావుతో పాటు మట్టిలో కలిసిపోతాయి. ఒకవేళ నిన్ను కాల్చేస్తే అవి బూడిదైపోతాయి, తిరిగి రావు. క్రైస్తవులను మట్టిలో పాతి పెడితే వాళ్ళు మట్టి అయిపోతారు తప్ప తిరిగి బ్రతికి రారు.
చాలా మంది ఈ మన భారతదేశంలో సమాజంలో చాలా మందికి అలవాటు. ఒకప్పుడు నేను హిందూగా ఉన్నప్పుడు నాకు కూడా బాగా అలవాటు. అన్నవరం వెళ్తే ప్రసాదం, అన్నవరం ప్రసాదం చాలా టేస్ట్గా ఉండేది, తినేవాళ్ళు. ఎవడైనా వెళ్తే నా కోసం ప్రత్యేకంగా తెచ్చేవారు కూడా చాలా. నేను తిరుపతి వెళ్తే లడ్డులు తెచ్చేవాడిని, నా మిత్రులకు ఇచ్చేవాడిని, వాళ్ళు ఎవరైనా వెళ్తే వాళ్ళు తెచ్చేవారు. అవి దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాలండి, కళ్ళకద్దుకుని తినాలండి, తినేవాడు. భూమి మీద యేసు ప్రభు ఏమిచ్చాడో తెలుసా? ఒక ప్రసాదం ఇచ్చాడు. ఆయన నమ్మి ఎవడైనా బాప్తిజం పొంది ఆయన మందిరానికి వస్తే అభిషేకించబడిన దైవజనుల ద్వారా ఆయన రక్త మాంసాలు ఇస్తాడు. భూమి మీద ఏ మనిషి అయినా పొందుకోవలసిన నిజమైన ప్రసాదం దేవుడి దగ్గర నుంచి వచ్చింది. అది దేవుడై ఉన్నది. ఏమిటి? కేవలం ఆయన రక్త మాంసాలు మాత్రమే. ఈ ప్రసాదం తినకుండా ఎవడైనా భూమి మీద చనిపోతే వాడు తిరిగి లేవడు, వాడు తిరిగి బ్రతకడానికి అవకాశమే లేదు. ఆయన నమ్మి బాప్తిసం పొంది ఆయన రక్త మాంసాలు కానీ ఏ మనిషినా తినకుండా చనిపోయాడా, మన తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఈ రక్త మాంసాలు తిరిగి మనల్ని లేపలేవు. యేసు ప్రభు ఇచ్చినటువంటి ఆయన శరీరం, ఆయన రక్త మాంసాలు, అదే ఈ భూమి మీద నిజమైన దేవుడి ప్రసాదం సుమా. ఈ ప్రసాదాన్ని పొందుకోకుండా ఎవడైనా చచ్చిపోయాడా? ఈ ప్రసాదాన్ని తినకుండా ఎవడైనా చచ్చిపోయాడా? వాడు నిజంగా శాశ్వతంగా చచ్చిపోయినట్లే. వాడి ఆత్మ, వాడి శరీరం, వాడి ప్రాణం నరకంలోకి వెళ్ళవలసిందే. యేసు ప్రభు వచ్చి జన్మించింది లోకంలో, తిరిగి నన్ను నిన్ను మనందరినీ ఈ శరీర మరణం తర్వాత కూడా బ్రతికించడానికి, మళ్ళా మనందరికి ఒక నూతన జన్మ ఇవ్వడానికి, ఆ జన్మను నువ్వు పొందడానికి, నేను పొందడానికి ఉన్న ఏకైక మార్గం లక్షలు, వేలు, కోట్లు ఏది అవసరం లేదు. ఆయనను నమ్మి, ఆయన వచ్చాడు నీ పాపాలు క్షమిస్తాడని నమ్మి, రక్షకుడని నమ్మి బాప్తిసం తీసుకుని ఆయన రక్త మాంసాలు తీసుకో చాలు. ఆ ఒక్క ప్రసాదం నీ జీవితంలోకి వస్తే, ఆ ఒక్క ప్రసాదం నీ శరీరంలోకి, నీ ప్రాణంలోకి, నీ ఆత్మలోకి వస్తే, యేసు ప్రభు వారు ఈవేళ ఎలాగ తిరిగి లేచి తండ్రి దగ్గర ఉన్నారో అలాగున నువ్వు నేను కూడా తిరిగి ఒక అద్భుతమైన శరీరముతో, మహిమ శరీరముతో దేవుని రాజ్యంలో ఉంటాం.
రక్షకుడు, మనకి నిత్య జీవాన్ని ఇవ్వడానికి వచ్చినటువంటి జీవాధిపతి. భూమి మీద ఆయన పేరు పెట్టింది ఏమిటంటే, ఆయన పెట్టిన పేరు నేను జీవాన్ని, I am life. ఒక్క మాటను జ్ఞాపకం చేసుకోండి మరొకసారి. ఏ రోజున ఇంకా బాప్తిసం పొందకుండా, ఆయన రక్త మాంసాలు పొందకుండా ఎవరన్నా జీవిస్తా ఉంటే, ఈ క్రిస్మస్ రోజున మీరు అందరూ కూడా తీర్మానం చేసి తీసుకోండి. రక్త మాంసాలు రెగ్యులర్గా పొందుకుంటున్న వాళ్ళు తిరిగి తిరగబెట్టే పాపం ఏది చెయ్యకుండా దేవునిలో బలపడి దేవుడిచ్చేటువంటి అద్భుతమైన స్థానాన్ని పరలోకంలో మీరందరూ పొందుకోవాలని ఈ రోజున క్రిస్మస్లో ఇక్కడికి దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క జననం మన నిత్య జీవానికి మార్గమని మరొకసారి గుర్తు చేస్తూ, మరి ఈ రోజున ఈ ప్రాణం ఇక్కడ ఉంది అంటే ఈ స్వర్ణ దేవాలయం స్వస్థతశాలలో యేసు ప్రభువారు తండ్రిన దేవుడు పరిశుద్ధాత్ముడు అభిషేకించుకున్నటువంటి మన దైవజనులు ఇమ్మానుయేల్ అయ్య గారు 25 సంవత్సరాల క్రితం నేను చనిపోయే స్థితిలో వచ్చినప్పుడు నేను ఎరుగున ఆయన్ని ఆ రోజు చూశాను. ఆ రోజు నా మీద చేయేసి ప్రార్థన చేశారు, మీరు బ్రతుకుతారు అని చెప్పారు. 25 సంవత్సరాలు అయింది. దేవునికి స్తోత్రం. భూమి మీద బ్రతికించగలిగిన దేవుడు యేసు ప్రభువు, పరలోకంలో నిత్యమైన రాజ్యంలో బ్రతికించగలిగిన దేవుడు యేసు ప్రభు. ఆయన అభిషేకించుకుని ఆయన నిలబెట్టుకున్న దైవజనులు చెప్పే మార్గంలో నమ్మకంగా నడుస్తూ జీవిస్తూ రకరకాల బోధలు రకరకాల మార్గాలు ఉన్నటువంటి భయంకరమైన సమాజంలో క్రైస్తవులు వెళ్తున్నారు. దారి తప్పకండి. ఏ క్రైస్తవుడి కన్నా ఎవడికన్నా మన దేవుడు పిలుచుకునేది ఏంటి తెలుసా? మనల్ని గొర్రెలు అని. గొర్రెలకి ఒక కాపరు ఉంటాడా? 10 మంది కాపర్లు ఉంటారా? ఒక్కరే. దేవుడు నిర్ణయించిన కాపరి. కాపరి చెప్పే మార్గంలో నడవడం గొర్రెకు తన జీవితానికి శ్రేష్టమైనది. అవి అప్పుడు తోడేళ్ళు బారి పడకుండా కాపాడబడతాయి. అటు రీతిగా మీరందరూ మనసారా దైవజనుడు పరిశుద్ధాత్మ తండ్రితో అభిషేకించబడిన వారు మన అయ్యగారు మనకు చెప్పే బోధనలు బట్టి, ఆయన ప్రార్థనలు బట్టి మనం కూడా విశ్వాసంలో బలపడి యేసు ప్రభునందు స్థిరముగా బలముగా ఉండి బైబిల్ మిషన్ జెండాని ఈ లోకంలో, ఈ దేశంలో బలముగా దేశానికి తీసుకెళ్లే బలమైన సైనికులుగా మీరందరూ మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి, పెద్దలకి అందరికీ కూడా వందన మరణాతలు.